కొంచెం సైడ్ ఇవ్వరా?
నా పేరు సుమతి అండి. ఏపీఐఐసీ కాలనీ ఇది. ఈ బొమ్మ పెట్టి 4 ఇయర్స్ అవుతుంది అండి. మేము బాగా జరుపుకుంటున్నాం. స్టేజ్ మీద పెట్టాము. ఇప్పుడు ఇది 4 ఇయర్స్, 2 ఇయర్స్ నుండి ఇక్కడ పెడుతున్నాం. వర్షానికి లెక్క చేయకుండా మేము పెడతాం.
నా పేరు కార్తిక్ అండి. ఏపీఐఐసీ కాలనీ విజయవాడ. గత 4 సంవత్సరాలు బట్టి చాలా మంచిగా జరుగుతుంది ఈ వినాయక చవితి అనేది. ఈ సంవత్సరం కూడా ఎంతో ఘనంగా నిర్వహించాలని అనుకున్నాం. 1వ తేదీన మనకి నిమజ్జనం అనేది అనుకున్నామండి. మన ఏపీఐఐసీ కాలనీ ప్రతి చోట ఇదే టైంకి వర్షాలు పడుతూ ఉంటాయి. కానీ ఏది అడ్డంకులు లేకుండా ప్రతిసారి మంచిగా జరుగుతుంది. ఈసారి కూడా మంచిగా జరుగుతుందని కోరుకుంటున్నామండి. Thanks అండి. విగ్రహానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, మన కమిటీ కుర్రోళ్ళు కూడా చాలా మంచిగా చిన్న పెద్ద అందరూ కలిసి జరుపుకునే ఒక మంచి పండుగ. అందరూ సహకరించారు, అందరూ సహకరిస్తున్నారు కూడా. Thank you.